సదా వెంకటేశం స్మరామి స్మరామి. నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానాలు అనగానే మనకు ఆ విరాణ్మూర్తి అయినటువంటి శ్రీనివాసమూర్తి కనిపిస్తారు. ఆనంద నిలయంలో విచ్చేసినటువంటి ఆ స్వామివారి యొక్క లీలా విశేషాలను తరిగొండ వెంగమాంబ వెంకటాచల మహత్యం అనేటువంటి కావ్యంలో అద్భుతంగా వర్ణించింది ఆ స్వామి యొక్క విశేషాలను. చాలామందికి తెలియనటువంటి విశేషాలు ఏమిటి అంటే, ఈ తిరుమల తిరుపతి దేవస్థానం ఒక ధర్మబద్ధమైనటువంటి సంస్థగా, ఒక బోర్డుగా ఎప్పుడు ఏర్పడింది, దీని కార్యకలాపాలు ఏమిటి, అందులో ఏ ఏ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి, దీనికి అనుబంధంగా ఏమైనా ఆలయాలు ఉన్నాయా అనే విశేషాలు తెలుసుకోవాలనేటువంటి ఉత్కంఠత ఉంటుంది చాలా మందిలో. ఎక్కువగా మనకు తెలిసినటువంటి చారిత్రకమైనటువంటి విశేషాలను బట్టి దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో 1932వ సంవత్సరంలో, అంటే దాదాపు 90 సంవత్సరాల క్రితం ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఒక ప్రత్యేక చట్టాన్ని ఒకదాన్ని తయారు చేశారు. దాని ప్రకారంగా కొంతకాలం మహంతు ఆధ్వర్యంలో ఆ కార్యక్రమాలన్నీ కూడా జరిగాయి. ఆ తర్వాత ఆ దేవాలయ బోర్డు ఒకదానిని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అప్పట్లో బాగా ప్రసిద్ధంగా చెప్పుకునేటువంటి వ్యక్తి చెలికాని అన్నారావు గారు. ఆయన పేష్కార్గా ఉద్యోగంలో చేరి తిరుమల తిరుపతి దేవస్థానంలో తర్వాత ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, శ్రీ కార్యనిర్వహణాధికారి అయి, ఆ తర్వాత వెంగళరావు గారి ప్రభుత్వం ఉన్న సమయంలో ఆ బోర్డు చైర్మన్ కూడా అయ్యారు. అంతకాలం ఆ దేవాలయంలో పనిచేసినటువంటి మరొక వ్యక్తి మనకు ఎవరు కనిపించరు. ఆయన ధార్మికమైనటువంటి బుద్ధి కలిగినటువంటి వాడు, దేవాలయం యొక్క ఉన్నతికి నిరంతరం కృషి చేసినటువంటి వాడు. టెంపుల్స్ ఇన్ ఇండియా అని చెప్పి ఆయన ఒక ఇంగ్లీషు గ్రంథం కూడా రాశారు. వివిధ ప్రాంతాల్లో ఉండేటువంటి దేవాలయాలను ఆయన సందర్శించి అక్కడ ఏ విధంగా అడ్మినిస్ట్రేషన్, టెంపుల్ అడ్మినిస్ట్రేషన్ జరుగుతుందో ఆయన చూశారు. ఈ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అనేటువంటి పోస్టు మన రాష్ట్ర ప్రభుత్వంలో చీఫ్ సెక్రటరీ ఎట్లాంటి వాడు అంతటి ఉన్నతమైనటువంటి పదవి అది. చాలామంది కూడా చీఫ్ సెక్రటరీ కన్నా కూడా ఈ పోస్టు మాకు వస్తే చాలు అని చెప్పి వాళ్ళ జీవితకాలంలో ప్రతి ఐఏఎస్ ఆఫీసర్ కూడా కోరుకునేటువంటి పదవి ఇది. మహామహులైనటువంటి వాళ్ళు ఎందరో పాతకాలంలో పనిచేశారు. చంద్రమౌళి రెడ్డి గారు, పివిఆర్కే ప్రసాద్ గారు, ఆయన సమయంలో అనేకమైనటువంటి అద్భుత కార్యక్రమాలను ఆయన నిర్వహించారు. ఆ బేడి ఆంజనేయ స్వామి పక్కనే ఉన్నటువంటి దారి చాలా గందరగోళంగా అన్ని షాపులతో ఉంటే ఆ విశాలమైనటువంటి దాన్ని ఏర్పాటు చేసిన ఆయనకే జరుగుతుంది. అన్నమాచార్య ప్రాజెక్టు కానీ వివిధ ప్రాజెక్టులు, వాటి విషయాన్ని నేను మళ్ళీ ప్రస్తావిస్తాను.
ఆ రోజుల్లో ఎంవిఎస్ ప్రసాద్ గారిని ఆయన పనిచేశారు. ఇటీవల దశాబ్ద కాలంలో ఏపీవీఎన్ శర్మ గారు అని చెప్పి చాలా ధార్మికమైనటువంటి వ్యక్తి, ఆయన 2005 నుంచి 7 వరకు చేశారు. వారి తర్వాత కేవీఆర్ రమణాచారి గారు పనిచేశారు. వారి తర్వాత ఐవీఆర్ కృష్ణారావు గారు పనిచేశారు. ఇటీవల కాలంలో 3 సంవత్సరాల పాటు అశోక్ సింఘాల్ గారు పనిచేశారు. ప్రస్తుతం ఇటీవలనే మన జవహర్ రెడ్డి గారు ఈ పదవిని అధిష్ఠించారు. ఈ దేవాలయ నిర్మాణము, ఈ చట్టం ఎలా ఉంటుంది అంటే, కొండ మీద ఒక జాయింట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఉంటారు. ప్రస్తుతం ధర్మారెడ్డి గారు ఉన్నారు. ఆయన Indian estates development officer, IEDS సంబంధించినటువంటి వారు, ఆ సర్వీస్కు చెందినటువంటి ఆయన. రెండు కింద ఒక జేఈఓ ఉంటారు, ఇద్దరు జేఈఓలు, ఇద్దరు కూడా ఐఏఎస్ ఆఫీసర్లుగా ఉంటారు. వీళ్ళు కార్యక్రమాలన్నింటినీ కూడా తిరుపతి అనుబంధ సంస్థలన్నీ కింద ఉండే జేఈఓ చూసుకుంటారు. పైన ఉండేటువంటి దాన్ని ఆ ధర్మారెడ్డి గారు ఇండియన్ డిఫెన్స్ ఎస్టేట్ సర్వీస్ చెందినటువంటి ఆయన చూసుకుంటారు. ఇది ఒక అదృష్టంగా ఆ కార్యక్రమాల్లో పనిచేయటం చాలా గొప్పగా భావిస్తారు. 1987లో ఈ దేవాదాయ శాఖ వారి చట్టాన్ని కొద్దిగా సవరించారు. బోర్డును ఎలా నిర్మాణం చేయాలి, ప్రభుత్వం మెంబర్లని ఎలా నియమించాలి, ఈ విశేషాలన్నీ కూడా ఒక క్రమపద్ధతి అయినటువంటి చట్టాన్ని తీసుకొచ్చారు. ప్రస్తుతం వైవి సుబ్బారెడ్డి గారు అధ్యక్షులుగా ఉన్నారు. 20-25 మందితో బోర్డు సంఖ్యను కూడా ఏర్పాటు చేశారు. ఈ తిరుమలలో ఉండేటువంటి దేవాలయమే కాకుండా ఇతర అనుబంధ సంస్థలు కూడా చాలా ఉన్నాయి. అవి చాలా మందికి తెలియదు. అంటే ఇవన్నీ కూడా దేవాలయం యొక్క అడ్మినిస్ట్రేషన్లోకే వస్తాయి. ఏమేమి ఆలయాలు ఉన్నాయి అంటే, తిరుచానూరులో అమ్మవారి దేవాలయం ఉంది, పద్మావతి ఆలయం ఉంది. ఇది మామూలుగా ప్రతి భక్తుడు కూడా ముందుగా అక్కడ ఉండేటువంటి గోవిందరాజస్వామిని దర్శిస్తారు. కొండ మీదకి వెళ్ళి లేదా తిరుచానూరుకు వెళ్ళటం, లేదా తిరుచానూరుకు వెళ్ళి కొండ మీదకి వెళ్ళటం, కొండ మీద కూడా వరాహస్వామిని ముందు దర్శించుకోవటం, ఇది ఒక సంప్రదాయంగా వస్తూ ఉన్నది. అలిపిరి దేవుడికి కొండ కింద ఉండేటువంటిది పాదాల మెట్టు అంటాం దాన్ని. శ్రీవారి మెట్టు అని చెప్పి శ్రీనివాస మంగాపురం వైపు ఉన్నది. అటువైపు కూడా నడిచి వెళ్ళొచ్చు, ఆ మెట్లు కొంచెం తక్కువగా ఉంటాయి. ఇక్కడ అలిపిరి అనేది ఫుట్ హిల్స్ అంటాము. అక్కడ పాదాల మండపం ఉన్నది. శ్రీవారి యొక్క పాదాలు చాలా పెద్ద పాదాలు అక్కడ ఒక రక్షగా పెట్టి ఉంటారు. ఒక అర్చకుడు ఉంటాడు, తీర్థప్రసాదాలు ఇస్తూ ఉంటారు. ఇంకా కింద గోవిందరాజస్వామి వారు ఉన్నారు. ఆయన శయనమూర్తిగా ఉంటారు. ఆయన పడుకొని ఉంటారు. చాలా పెద్ద విగ్రహము. నాభిలో నుంచి గోవిందరాజస్వామి వెంకటేశ్వర స్వామికి అన్నగారుగా భావిస్తారు. ఆదిశేషుని యొక్క రూపంగా కూడా భావిస్తారు. ఈ గోవిందరాజస్వామికి ఆదిశేషుడు పడగబెట్టి చేస్తూ ఉంటారు. తిరుపతిలో మరొక ఆలయం కపిల తీర్థం ఉంటారు. అక్కడ కపిలేశ్వరుడు ఉన్నాడు. శివ వైష్ణవ రెండింటికి కూడా అభేదం అని చెప్పి చెప్పడానికి మనం ఈ విశేషాన్ని మనం భావించుకోవాలి.
తరువాత కోదండరామస్వామి ఆలయం ఉన్నది. చాలా మందికి తెలియదు, తిరుపతిలో చాలా ఆజానుబాహు అయినటువంటి తన కోదండాన్ని పట్టుకున్నటువంటి ఆ రామచంద్రమూర్తి యొక్క ఆలయం తిరుపతిలో ఉన్నది. అది కోదండరామస్వామి ఆలయం. నేను ఎంఏ చదువుకునేటువంటి రోజుల్లో దాని పరిసరాల్లోనే నేను ఉంటూ ఉండేవాడిని. ప్రతి సాయంకాలం కూడా వెళ్ళేవాడిని. అక్కడ ప్రసాదాలు ఇస్తూ ఉంటారు. సాయంత్రం పూట నైవేద్యం అయిన తర్వాతనే ఆ కూర్చొని అక్కడే పుస్తకాలు పెట్టుకొని మేము చదువుకునేవాళ్ళం ఎంఏ రోజుల్లో. దీని తర్వాత శ్రీనివాస మంగాపురం ఉన్నది. ఇది కూడా చారిత్రకమైనటువంటి ప్రదేశం. కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఉన్నారు. స్వామివారు నారాయణవనంలో పద్మావతి దేవిని వివాహం చేసుకున్న తర్వాత కొండ మీదకి ఎక్కకూడదు అని చెప్పి ఒక నియమం ఉన్నది. పెళ్ళైన వాళ్ళు 6 నెలలు కొండ మీదకి ఎక్కకూడదని. ఇప్పుడు అట్లా కాదుగా, పెళ్ళైన తర్వాత మరుసటి 2 రోజుల్లోనే కళ్యాణం బుక్ చేసుకొని మనం కొండ మీదకి వెళుతూ ఉన్నాం. ఇప్పుడు రోజులు పద్ధతి మారాయి. ఈ నారాయణవనంలో ఆయన శ్రీనివాసుడు పద్మావతి దేవి వివాహం జరిగింది. నాగలాపురం అని ఉన్నది. ఇక్కడ సూర్యుడు ప్రత్యేకంగా ఒకానొక రోజు పాదాల దగ్గర నుంచి శిరస్సు వరకు కూడా వచ్చేటువంటి ఒక గొప్ప విశేషం. అంటే ఆ ఆర్కిటెక్చర్ ఆ విధంగా కట్టారు వాళ్ళు. ఆ దేవాలయం కూడా దేవస్థానం యొక్క అధీనంలో ఉన్నది. ఇక పేరూరులో ఇటీవలే వకుళమాత, శ్రీనివాసుడికి రక్ష కల్పించినటువంటి తల్లి వకుళమాత, ఇప్పటికీ కూడా మనము దర్శనం చేసుకొని ఇట్లా బయటికి రాగానే బంగారు బావి కనిపిస్తుంది. ఆ బంగారు బావి ఆనుకొని వకుళమాత ఆలయం ఉన్నది. ఓ చిన్న విగ్రహం పెట్టున్నారు. ఆమె ఇప్పటికీ కూడా స్వామివారికి తయారు చేసేటువంటి నైవేద్యాలను పర్యవేక్షణ చేస్తుంది. అంటే తల్లి కాబట్టి ఈ నైవేద్యాలు సరిగా ఉన్నాయా లేదా అని ఆమె పర్యవేక్షణలో ఈ నైవేద్యాలన్నీ కూడా తయారు చేస్తూ ఉంటారు. తర్వాత అప్పలాయగుంట అని తిరుచానూరుకి ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అక్కడ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది. తిరుమలలో వరాహస్వామి పుష్కరిణి పక్కనే ఉంటాడు. ఈ వరాహస్వామి శ్రీ వెంకటేశ్వరుడు అంటే శ్రీనివాసుడికి ఆ ప్రదేశాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి కాబట్టి ముందుగా ఆయన్ని దర్శనం చేసుకొని తర్వాత మనం ఆనంద నిలయంలోకి వెళ్ళాలి అని చెప్పి చెబుతూ ఉంటారు. ఈ కోదండరామాలయం తిరుపతిలో ఏ విధంగా అయితే ఉన్నదో చంద్రగిరిలో కూడా ఒక కోదండరామాలయం ఉంది. అది తిరుపతి దేవస్థానం యొక్క అధీనంలో ఉన్నది. తొండమాన్, ఈ తొండమాన్ చక్రవర్తి మనకు పద్మావతి కళ్యాణం విశేషంలో మనకు తెలుస్తుంది. ఆ తొండమాన్ చక్రవర్తి తొండమాను అనేటువంటి ఊర్లో శ్రీ భూ సమేత వెంకటేశ్వర ఆలయాన్ని ఒకదాన్ని నిర్మాణం చేశారు. అది కూడా దేవస్థానం అధీనంలో ఉంది. తిరుచానూరులోనే శ్రీనివాసుడి యొక్క ఆలయం కూడా కింద వెంకటేశ్వర స్వామి బొమ్మ ఒకటి ఉంటుంది. ఆ శ్రీనివాసుడిని కూడా మనం ప్రత్యేకంగా దర్శించుకుంటూ ఉంటాం. తిరుచానూరులో సూర్య దేవాలయం కూడా ఉంది. పుష్కరిణికి ఎదురుగుండా పువ్వు వికసించాలి అంటే, ఆ పద్మం వికసించాలంటే సూర్యుడు కావాలి. అందుకని సాక్షాత్తు సూర్యుడు వచ్చి అక్కడ ప్రత్యక్షం అయ్యాడు ఆయన. దాన్ని కూడా రథసప్తమి రోజు చాలా విశేషంగా అక్కడ చూస్తూ ఉంటారు. వాల్మీకిపురం, వాయల్పాడు అంటారు. ఆ వాల్మీకిపురంలో ఉండేటువంటిది రామాలయం, దాన్ని కూడా దేవస్థానం వాళ్ళు తీసుకున్నారు. ఆ వాల్మీకిపురానికి దగ్గరలోనే తరిగొండ అనేటువంటి ఊరు ఉన్నది. ఆ తరిగొండలో లక్ష్మీ నరసింహస్వామి ఉన్నారు. వెంగమాంబ, తరిగొండ వెంగమాంబ ఆ దేవుణ్ణి ఆరాధ్య దైవంగా భావించినటువంటి ఆమె, దాన్ని కూడా దేవస్థానం వారు తమ అధీనంలోకి తీసుకున్నారు. దేవుని కడప అని ఒక ఊరున్నది కడపకు దగ్గరలోనే. మనం కొండ మీదకి ఎక్కేదానికి అది కడపట. కడప అంటే ఫుట్ స్టెప్ అంటామే. ఆ దేవుని కడపలో ఉండేది వెంకటేశ్వర స్వామి. ఆయనకు కూడా ఉత్సవాలు బాగా జరుగుతూ ఉంటాయి. కోసూరుపల్లిలో ఉన్నది. ఇవే కాకుండా దేవాలయం ఒక ప్రత్యేకంగా అన్ని నగరాలలో అన్ని రాష్ట్రాల్లో కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుంది అని చెప్పి తిరుమల తిరుపతి దేవస్థానం వారు చాలా ఏళ్ల క్రితమే ఢిల్లీలో ఒక శ్రీ వెంకటేశ్వర ఆలయాన్ని కూడా ఇటీవల కాలంలో నిర్మాణం చేశారు. అంతకుముందు వెంకటేశ్వర కళాశాల అని ఒకదాన్ని నిర్మాణం చేశారు. హైదరాబాద్లో బాలాజీ భవన్ అని చెప్పి అది ప్రత్యేకంగా హిమాయత్ నగర్లో ఉన్నది. ఆ తర్వాత ఋషికేశ్లో అక్కడ కూడా స్వామివారి యొక్క ఆలయాన్ని నిర్మాణం చేశారు. విశాఖపట్నంలో, బెంగళూరులో, చెన్నైలో, కురుక్షేత్రలో, ముప్పవరం అని ప్రకాశం జిల్లాలో ఒక ఊరుంది, అక్కడ కూడా ఒకటి ఏర్పాటు చేశారు. కన్యాకుమారిలో ఇటీవల కాలంలో వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మాణం చేశారు. విదేశాల్లో ఉండేటువంటి భక్తులకు కూడా తెలియాలి అనే ఉద్దేశంతో అమెరికాలోని ఓహియో నగరంలో వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయ నిర్మాణం కూడా జరిగింది. అయితే ఒక విశేషంగా మనకు గమనించవలసిన విశేషం ఏంటంటే, ఈ ఆలయాన్ని ఎవరు ఎలా పరిపాలిస్తూ ఉంటారు, దీంట్లో వివిధ శాఖలు ఎలా ఉన్నాయి, ఆ శాఖల పర్యవేక్షణ ఈవో కింద జరుగుతూ ఉంటుంది. ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అనేటువంటి ఆయనకు సమస్తమైనటువంటి అధికారాలు ఉన్నాయి. ప్రభుత్వంలో ఏవైతే శాఖలు ఉన్నాయో రాష్ట్ర ప్రభుత్వంలో అన్ని శాఖలు కూడా ఈ తిరుపతి దేవస్థానంలో ఉన్నాయి. రవాణా శాఖ, విద్యాశాఖ, వైద్యం, న్యాయం, అటవీ శాఖ, ఇంజనీరింగ్ విభాగం, ఇలా 14,000 మందితో ఒకప్పుడు చాలా ప్రసిద్ధంగా ఆలయ నిర్వహణ కార్యక్రమం జరగటానికి ఏర్పాట్లన్నీ కూడా జరిగాయి. ప్రత్యేకించి ఈ దీనికి కావలసినటువంటి దేవాదాయ చట్టంలో ఏమనున్నదంటే విద్య, ధార్మిక కార్యక్రమాలు, ఈ రెండింటికి ప్రధానంగా కారణాలు ఇవ్వండి అని వాళ్ళు ఒక నిర్మాణం చేశారు. అందుకోసరంగా ధార్మిక విద్యా కార్యక్రమాలకు ఎక్కువ భాగం వాళ్ళ ఆ వచ్చినటువంటి సంపదను వినియోగం చేస్తూ ఉంటారు, భక్తులు ఇచ్చినటువంటి దాన ధర్మాలు వాటి ద్వారా. ప్రాచ్య కళాశాలను ఒకదాన్ని ఓరియంటల్ కాలేజ్ అంటారు. ఇప్పుడు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఎదురుగుండా, ఆఫీస్కి ఎదురుగుండా ఉండేటువంటి చోట ఈ ప్రాచ్య కళాశాల ఉన్నది, ఓరియంటల్ కళాశాల. ఇలాంటిదే హైదరాబాద్లో కూడా ఒక ఓరియంటల్ కళాశాలను నడుపుతున్నారు. వేద పాఠశాలలు, వేదాన్ని ఉద్ధరించటం ఇది చాలా ప్రధానమైనటువంటి విషయం. దానికోసరంగా ధర్మగిరి అని చెప్పి తిరుపతి తిరుమలకు పైన ఒక వేద పాఠశాలను నడుపుతున్నారు. కీసరగుట్ట, హైదరాబాద్ సమీపంలో ఉండేటువంటి కీసరగుట్టలో కూడా ఒక వేద పాఠశాలను నడుపుతున్నారు. వేదాలు నేర్పించడం 12 సంవత్సరాలు ఆ విద్యార్థికి నేర్పిస్తారు. ఆ ఉచిత విద్యాబోధన అయిపోయిన తర్వాత ఆయన పట్టాను తీసుకుని బయటకు వెళ్ళేటప్పుడు ఆయన పేరుతో 1,00,000 రూపాయలు ఒక నిధిగా ఒక FD వేస్తారు. దాని మీద వచ్చేటువంటి ఐఓస్తో అతను జీవనోపాధిని వెతుక్కోవచ్చు అనేటువంటి ఉద్దేశంతో. ఇదే కాకుండా ఎస్వి ఆర్ట్స్ కళాశాలని చాలా కాలం క్రితమే నిర్మాణం చేశారు. పద్మావతి మహిళా కళాశాల ఉన్నది, బాలభవన్ ఉన్నది. ఢిల్లీలో వెంకటేశ్వర కళాశాల అని చెప్పి చాలా, అందులో సీటు దొరకాలంటే 95% కట్ ఆఫ్ మార్క్గా ఉంటుంది. చాలా కష్టం, సిఫార్సులతో తప్ప అక్కడ ఆ డిగ్రీ చదివేదానికి కూడా అవకాశం ఉండదు. తిరుపతిలో సంగీత కళాశాల, సంగీత నృత్య కళాశాలను ఏర్పాటు చేశారు. ఇది కూడా చాలా కాలంగా నేదునూరి కృష్ణమూర్తి గారు, నూకల చిన్న సత్యనారాయణ గారు, పశుపతి గారు, పుదుక్కోట ఆర్ కృష్ణమూర్తి గారు, వీళ్ళందరూ ప్రిన్సిపాల్గా పనిచేశారు. ఇప్పుడు సింహాచల శాస్త్రి అని చెప్పి ఒక హరికథకులు, ఆయన ప్రిన్సిపాల్గా ఉంటూ ఉన్నారు. ఈ కళాశాల నుంచి ఎంతో మంది ఉత్తీర్ణులై దేశంలో బాగా పేరు ప్రతిష్టలు కూడా సంపాదించుకున్నారు. శిల్ప కళాశాల ఒకటి ఉన్నది. ఇది చాలా ప్రాచీనమైనటువంటిది. ఆలయ నిర్మాణానికి కావలసినటువంటి పద్ధతులన్నీ కూడా నేర్పిస్తారు. వివిధ రకాలైనటువంటి స్వామివార్ల విగ్రహాలు తయారు చేస్తారు. ఎవరైనా పల్లెటూళ్ళల్లో కానీ ఎక్కడైనా కానీ ఒక దేవాలయం నిర్మించుకుంటున్నాం అంటే వాళ్లకు చాలా తక్కువ ధరకు ఈ శిల్పాలను కూడా తయారు చేసి ఇస్తారు. ఆయుర్వేద కళాశాల ఒకటి ఉన్నది, పాలిటెక్నిక్ కళాశాల ఉన్నది. ఈ విధంగా వివిధ రకాలైనటువంటి విద్యా సంస్థలన్నింటినీ కూడా ప్రోత్సహించటము, దానికి కావలసినటువంటి వనరులు ఇవ్వటం అనేది దాని యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం. అదేవిధంగా ప్రత్యేకించి పద్మావతి మహిళా కళాశాలను ఏర్పాటు చేశారు. ఈ మహిళా కళాశాల ద్వారా విద్యార్థినులకు విద్యాబోధన కల్పించాలి అని చెప్పి వాళ్ళ యొక్క ఉద్దేశం. ఈ అన్ని రకాలైనటువంటి ధార్మిక విద్యా కార్యక్రమాలకు అది ప్రధానంగా ఉంటూ ఉన్నది. ఇది దేవస్థానం యొక్క స్వరూపం. మరో ఎపిసోడ్లో ధార్మిక కార్యక్రమాలు ఏమేం చేస్తున్నారో మనం పరిశీలిద్దాం. శుభం.